హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసుంటారు. ప్రోమోలో చూసింది కాకుండా లైవ్లో జరిగింది నేను చెప్దాం అనుకుంటున్నా. దాంతోపాటుగా నా ఒపీనియన్స్ కూడా యాడ్ చేస్తా. నిఖిల్కి వాళ్ళ మదర్ నుంచి డిష్ రావడమే కాకుండా దాంతోపాటుగా లెటర్ వచ్చింది. నైనికాకి వాళ్ళ మదర్ రిలేటెడ్గా డిష్ వచ్చింది, దాంతోపాటుగా ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్ ఏముంది, లెటర్లో హింట్స్ ఏమున్నాయి అనేది మాట్లాడదాం. దాంతోపాటుగా మనకంటే ఒక డిఫరెంట్ గేమ్ ఆడుతున్నాయని ఇంకొక ఎగ్జాంపుల్ ఈరోజు ఇంకొకటి దొరికింది. దాంతోపాటుగా మనకంటే గేమ్ రిలేటెడ్గా నబీలు నిజాలు కక్కేశాడన్న ఫీలింగ్ వచ్చింది. మణికంఠని పక్కన కూర్చోబెట్టి చెబితే ఆ 1 మినిట్లోనే మణికంఠ పగలబడి పగలబడి నవ్వుతూనే ఉంటాడు. ఎంత మణికంఠ నవ్వినా నబీల్ చెప్పిన ఆటే యాజ్ it ఈస్గా జరుగుతుంది. మణికంఠది ఎంత నీట్గా స్పష్టంగా 10-30 సెకండ్లో చెప్పేశాడు. చాలా ఫన్నీగా ఉంటుంది. దాంతోపాటుగా మణికంఠని చూస్తే కొంచెం జాలిగా అనిపించింది. ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ వాళ్ళ వైఫ్ యుఎస్ నుంచి వచ్చిందా లేదా, అసలు వంట ఎలా చేసి పంపించింది అనే ఆ టెన్షన్లో ఉండిపోయి ఎంత రిక్వెస్ట్ చేసినా యష్మి తీసుకురాదు. కానీ యష్మి రిక్వెస్ట్ చేసేది, మణికంఠ రిక్వెస్ట్ చేసేది యష్మికి వినపడదు. అయినప్పటికీ యష్మి తీసుకురాకపోయినా తర్వాత వెళ్ళి హౌస్ మేట్స్ అందరి దగ్గర మాట్లాడతాడు. అది కొంచెం బాధ అనిపించింది. దాని రిలేటెడ్గా మాట్లాడదాం. నిఖిల్ చాలా ఎమోషనల్ అయ్యాడు, దాని రిలేటెడ్గా మాట్లాడదాం. విష్ణుప్రియని చూస్తే సూపర్ అనిపిస్తుంది. వెరీ మెచ్యూర్డ్ కాలే విష్ణుప్రియ మాత్రం. తప్పు ఒప్పులు ఏమైనా ఉండొచ్చు, మెచ్యూర్డ్ హార్ట్, గుండె లోతులో నుంచి మాట్లాడే మనస్తత్వం అన్నట్టుగా అనిపిస్తుంది. దాంతోపాటుగా వీళ్ళిద్దరిది ఏమన్నా ఈక్వల్ మనస్తత్వాలా అన్న ఫీలింగ్ వస్తుంది. విష్ణుప్రియది అదే మైండ్ సెట్ కొన్నిట్లో, పృథ్వీరాజ్ది అదే మైండ్ సెట్. అందుకని వీళ్ళిద్దరూ జిగ్రీ దోస్తులు అయ్యారా, ప్రేమికులు కూడా అయితే అవ్వచ్చు కూడా ఫ్యూచర్లో. సో ఇప్పుడు మాట్లాడడం ఏం జరిగింది ఏంటని క్లుప్తంగానే ఉంటుంది, అంత సొల్లు ఏముండదు. మీకు తెలుసు సొల్లు ఏముండదు అనుకుంటేనే సొల్లు ఎక్కువ ఉంటుంది. మన వీడియో షార్ట్ అని చెప్తేనే లెంత్ ఉంటుంది, మనం ఏం చేయలేము. సాధ్యమైనంత ఫాస్ట్గా చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్ ఉంటుంది. ఎలిమినేషన్ ఇంకా జరగలేదు. శనివారం రిలేటెడ్గా మణికంఠ కొంత క్లాస్ పీకారట నాగార్జున గారు. ఏమనంటే, ఎందుకు ఎక్కువ ఏడుస్తుంటావు, ఏడుపు తగ్గించి ఫస్ట్, ప్రతిదానికి ఏడవడమేనా అని టిష్యూలు ఎక్కువ తెప్పించేసి ఆ టిష్యూలు తుడుచుకుంటా నువ్వు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఏడు ఈరోజు, ఇంక నుంచి రేపు నుంచి ఏడిస్తే బాగోదని సీరియస్గా చెప్పారంట. మంచి సలహా ఇచ్చారంట నాగార్జున సార్ మణికంఠకి. శనివారం అప్డేట్స్ నేను చెప్పేది. ఆల్రెడీ శనివారం షూటింగు ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే రేపు ఎల్లుండి జరగబోయే మెగా లాంచ్ చూసారా 2.0, దానికి సంబంధించిన షూటింగ్ శనివారం జరుగుతుంది కాబట్టి ఈ రోజు శనివారం షూటింగ్ జరుగుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయిందంట. సో కొంచెం డిలే అయింది నాగార్జున సార్ వర్క్ వల్ల, వీటి వల్ల కొంచెం తెలిసిందే కదా ఇష్యూ జరుగుతా ఉంది, దానివల్ల ఏదో డిలే అయిందని అన్నారు. సో మనకంటే serious warning, serious in the sense అతనికి ఉపయోగపడే సజెషన్స్ ఇచ్చారంట. అది జరుగుతూ ఉంది. ఎలిమినేషన్ అయితే ఇప్పటివరకు జరగలేదు. ఎలిమినేషన్ జరిగిన వెంటనే మీకు వెంటనే ఈ ఛానల్లో వీడియో వస్తుంది, దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి, ఓకేనా. బిగ్ బాస్ ఏం చేశారంటే ఫస్ట్ యష్మినే పిలిచాడు. పిలవగానే వాళ్ళకి తెలియదు కాన్సెప్ట్ ఏందా కథ ఏందని తెలియదు. అందరూ నిద్రపోతున్నారు. ఏంది అంత అంత జిడ్డు జిడ్డు మొఖాలు వేసుకున్నారు, దయచేసి యాక్టివ్గా ఉండండి అనేటట్టుగా సరే కన్ఫెషన్ రూమ్కి రండి అనేసి ఒక్కొక్కరిని పిలవడం స్టార్ట్ చేశాడు. ఫస్ట్ యష్మి కన్ఫెషన్ రూమ్గా అని పిలవగానే యష్మి కన్ఫెషన్ రూమ్కి వెళ్ళింది. బిగ్ బాస్ ఏం చేశారంటే చాలా సరదాగా మాట్లాడింది అందరితో. సరదాగా మాట్లాడిన వాళ్ళు వాటిల్లో ఇంపార్టెంట్ ఏదైతే ఉంటే ఆ ఎపిసోడ్లు వస్తాయి, ఇంపార్టెంట్ కానివి కొంచెం ఓవర్ సరదా అయినవి మాత్రం లైవ్లో వచ్చినాయి. బిగ్ బాస్ ఏమంటారంటే, యష్మి వైల్డ్ కార్డ్స్ రాబోతున్నాయి కదా, ఎగ్జైటెడ్గా ఉన్నావా అనగానే ఎస్ బిగ్ బాస్ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా. ఇంకేంటి యష్మి, అబ్బా ఇంకేంటి యష్మి అనగానే ఏంది బిగ్ బాస్ అని మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది బిగ్ బాస్ నాకు, I love you Bigg Boss అనగానే బిగ్ బాస్ ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా? లేదు బిగ్ బాస్, ఫస్ట్ టైం నాకు సిగ్గేస్తుంది బిగ్ బాస్, మీరు అంత స్వీట్గా మాట్లాడుతున్నా, I can't Bigg Boss అనేది. తర్వాత ఏమైనా చెప్పాలనుకుంటున్నావు అనగానే యష్మి ఫ్రెండ్స్ని చాలా మిస్ అవుతున్నాను బిగ్ బాస్ అని కన్నీళ్ళు పెట్టుకుంటూ స్టార్ట్ చేసింది అమ్మాయి. ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తుంది అనేసి రిపీటెడ్గా సీజన్ స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు చెప్తూ వస్తుంది కాబట్టి యష్మి గారికి బయట కూడా ఫ్రెండ్స్ ఎక్కువ అనుకుంటాను. ఫ్రెండ్స్ని గుర్తు చేసుకుంటూ ఫ్రెండ్స్కి నేను అడిగానని చెప్పండి బిగ్ బాస్, వాళ్ళని మిస్ అవుతున్నానని చెప్పండి బిగ్ బాస్ అని ఏడుస్తూ ఉంది. లో ఫీల్ అయితే సపోర్ట్గా ఉండేవాళ్ళు బిగ్ బాస్, బయట వాళ్ళని మిస్ అవుతున్నానని క్లియర్గా చెప్పండి బిగ్ బాస్, అంతే బిగ్ బాస్ అని వాళ్ళని తలుచుకుంటూ ఎమోషనల్ అవుతూ మాట్లాడింది అమ్మాయి. తర్వాత ఇక్కడ హైలైట్ ఆఫ్ the highlight ఏంటంటే ఎపిసోడ్లో వేస్తే మంచి మీమీటర్లో సీన్ ఏంటంటే ఆవిడ ఆడ కన్ఫెషన్లో ఏడుస్తుంది చూసారా, అది బయటకు కనపడతా ఉంటుంది టీవీలో. స్లో మోషన్లో నిదానంగా వీళ్ళని చూపించినప్పుడు మనకి సీతను చూడండి అంటది ఆడ విష్ణుప్రియ, సీత ఏడుస్తూ ఉంటుంది. ఏది యష్మి ఏడ్చిన దానికి 2-3 రెట్లు ఎక్కువ ఏడుస్తూ ఉంటుంది. పాపం సీత ఫేక్ పర్సనాలిటీ కదయా, ఏడుపు మాత్రం నిజంగా జెన్యున్గా ఏడుస్తుంది. అవతలోడు ఏడుపు చూసినా ఆవిడకి ఏడుపు వస్తుంది, అంతేగాని వేరే వాళ్ళు పోతుంటే వాంటెడ్ కంటెంట్ కోసం ఏడుస్తుంది అయితే కాదు. అక్కడ యష్మి ఏడుస్తుంటే ఈవిడ కన్నీళ్ళు వచ్చినాయి. సో అదనమాట. తర్వాత సరికి బిగ్ బాస్ ఆ క్లాత్ తీసి ఏమొచ్చినాయి చూడని చెప్పిన తర్వాత యష్మి ఎవరు ఫుడ్ తీసుకుంటావు ఏంటి అక్కడ ఫుడ్ చదివి బిగ్ బాస్ మనీ ఫుడ్ చూడంగానే మణికంఠనా నా ఫేవరెట్ కాదు కదా bigg boss Manikanta, Bigg Boss దూరంగా ఉంచుదామనేసి అనుకున్నాను బిగ్ బాస్, నాకు ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు, నేను కొంచెం దూరంగా పెడదాం అనుకున్నాను బిగ్ బాస్ అది ఇది అనేసి అంటారు. ఇది ఇంతవరకు ఫస్ట్ టైం ఆవిడే వెళ్ళింది కాబట్టి ఎవరిని పిలవలేదు కాబట్టి బిగ్ బాస్ లోపల జరిగేది బయటికి టెలికాస్ట్ అవుద్దని కూడా యష్మికి తెలియదు కాబట్టి కొంచెం ఫ్రీగా మాట్లాడేసింది. తర్వాత వెళ్ళిన వాళ్ళందరూ కొంచెం లాక్ వేసుకుని మాట్లాడతారు, ఎందుకంటే ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి. అందుకని యష్మిని స్టార్టింగే పిలిచారు. అప్పుడు బిగ్ బాస్ అడగగానే బిగ్ బాస్ అతను ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు, నాకు వద్దు బిగ్ బాస్ మణికంఠ అనగానే బిగ్ బాస్ ఏమంటారంటే నిఖిల్కి వాళ్ళ అమ్మ దగ్గర నుంచి వాళ్ళ అమ్మ చేతులతో చేసిన వంట, మణికంఠకి వాళ్ళ వైఫ్ ఇంటి నుంచి వంట, వాళ్ళ వైఫ్ చేతుల నుంచి కాదు, వైఫ్ అమెరికాలో ఉంది అన్న సెన్స్లోనే ఇండైరెక్ట్గా చెప్తారు, వచ్చింది వంట, సో నువ్వేం చూజ్ చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పగానే మణి వెంటనే బయట నుంచి ప్రియా అలా చెప్తా ఉన్నాడు. భలే భలే ఎక్స్ప్రెషన్స్. మణికంఠ అంత కళ్ళు ఉంటే 5 కిలోమీటర్లు చూడొచ్చు అనిపిస్తుంది. ఆడికి కనపడుతుంది అంత కళ్ళుతో. మాది ఇంత కళ్ళు, బుడ్డి కళ్ళు ఉన్నాయి, నా కంటికే కనపడుతుంది మణికంఠ కళ్ళు. వెంటనే రియాక్షన్ తెలుసా, ప్రియా ఇంటి నుంచి వంట అనగానే Manikanta Priya is in India అనేసి ఇట్టే పెట్టిండు. దాన్ని తమ్నేల్గా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. బిగ్ బాస్ రివ్యూస్ చెప్పే వాళ్ళందరూ ఆ ఫొటోస్ని తమ్నేల్గా తీసుకొని రెడీగా పెట్టుకుని ఉంటారు. నేను కూడా అదే పెట్టినాను అనమాట. అంత మంచి ఫోటో ఇచ్చిండు. షాక్ అయిపోయాడు, ప్రియా is in India అని అనగానే బిగ్ బాస్ ఇంటికి దూరంగా ఉండుంటారు, ఆ వంటని మర్చిపోయి ఉంటారు, ఆ వంటని గుర్తు చేసుకుని మీ ప్రియమైన ఇంటి సభ్యులు పంపించిన వంటలు తినడానికి అందరికీ రెడీగా ఉంటారు అన్నట్టు చెప్పి నువ్వు ఎవరు తీసుకుంటావు అని అనగానే ప్రేరణ బయట నుంచే ఏమనుకుంటుందంటే నిఖిల్ది చూస్ చేసుకుంటుంది, నిఖిల్ చూస్ చేసుకుంటుంది, నిఖిల్ చూస్ చేసుకుంటుంది అనేసి అమ్మాయికి అమ్మాయి మాట్లాడుకుంటుంది. బిగ్ బాస్ థింక్ చేసి చెప్పండి. వెంటనే మనీ బయట నుంచి థింక్ చేసి చెప్పండి అనగానే please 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 అనుకుంటా ఉన్నాడు. అప్పుడు యష్మి వల్ల నేను నిఖిల్కే ఇస్తా బిగ్ బాస్, మనీ కంటే ఎక్కువ నిఖిల్ ఫ్యామిలీని మిస్ అవుతున్నాడు బిగ్ బాస్ అని చెబుతూనే ఉన్నాడు, కాబట్టి నిఖిల్కే ఇద్దాం అనుకుంటున్నానని. ఇక్కడ ఏంటంటే యష్మి నిఖిల్కి చాలా క్లోజు, యష్మి నిఖిల్కి ఇవ్వడాన్ని మనం తప్పు పట్టకూడదు కూడా, కానీ దానికి చెప్పే రీజన్స్ అంత వ్యాలిడ్గా లేవు. ఎలాంటి రీజన్స్ చెప్పిందంటే మనం చూసే కళ్ళకి మన కళ్ళకి కనిపించిన దాంట్లో ఆవిడ చెప్పిన రీజన్స్ రాంగ్ అన్న ఫీలింగ్ వచ్చింది. మనీ కంటే నిఖిల్ ఫ్యామిలీని ఎక్కువ దూరం చేసుకుంటున్నాడు, మనీ కంటే నిఖిల్ ఎక్కువ ఫ్యామిలీ విషయంలో గుర్తు చేసుకుంటున్నాడు, మనీ కంటే ఎక్కువ మిస్ అవుతున్నాడు అనేది మనకు కనిపించిన ఫుటేజ్లో మనకు కనిపించిన దాంట్లో మనీయే ఎక్కువ మిస్ అవుతున్నట్టు, వాళ్ళ వైఫ్ రిలేటెడ్గా సంథింగ్ సతమతం అవుతున్నట్టు కనపడుతుంది. కానీ నిఖిల్ స్ట్రాంగ్గానే ఉన్నాడు. 1-2 సార్లు కొంచెం గుర్తు చేసుకున్నాడు, వన్ టైం ఏం గుర్తు చేసుకున్నాడు నిఖిల్, మరీ టూ మచ్ ఎమోషనల్ ఏం అవ్వలేదు. కానీ ఫ్రెండ్ కాబట్టి అలా చెప్పినప్పుడు రీజన్ అంత వ్యాలిడ్గా లేదు. అంటే ఏదో చెప్పాలని చెప్పింది, మనకంటే రిలేటెడ్గా అసలు ఏం లేదన్నట్టుగా చెప్పింది. ఈ తర్వాత వచ్చే రీజన్స్ కూడా నాకు పెద్దగా నచ్చలేదు. కానీ ఆవిడ ఇచ్చిందాన్ని మనం తప్పు పట్టలేం, చెప్పే రీజన్స్లో అంత ఇది లేదు. ఇంకొకటి బిగ్ బాస్ ఏమన్నా యష్మి వాళ్ళ ఇంటి నుంచి మెసేజెస్ కూడా వచ్చాయి ఇద్దరి నుంచి అని చెప్పగానే బయట మనీ ఇంకా Yashmi please, Yashmi don't do this, Yashmi please అనేసి అరుస్తుంటే అంటే మనీ పృథ్వీ ఏ ఆగు అనగానే వాళ్ళ డెసిషన్ అది అనేసి నైనిక అంటది. నువ్వెందుకు వాళ్ళ డెసిషన్ కదా వదిలేసి అనగానే ప్లీజ్ యష్మి ప్లీజ్ అనగానే అక్కడ వాళ్ళకి ఏం రాదు అని చెప్తా ఉంటారు వాళ్ళు. తర్వాత they can't hear you ఓకేనా. ఆ తర్వాత బిగ్ బాస్ చెప్పిన వెంటనే అది కూడా ఆలోచించి డిసైడ్ అవ్వండి, మెసేజెస్ కూడా వచ్చాయని చెప్పగానే యష్మి నేను నిఖిల్దే వెళ్తాను బిగ్ బాస్. మనీ యష్మి వల్ల I need this message Yashmi please, I need this message అనగానే పృథ్వీ అట్లా ఆపు అది ఇది అనేసి అందరు చెప్పిన తర్వాత ఆగిపోతాడు. తర్వాత యష్మి, నేను వాడు ఫ్రెండు, వాడికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను బిగ్ బాస్, సారీ మణికంఠ అని అక్కడి నుంచి చెప్పింది. తర్వాత బిగ్ బాస్ యష్మి మణికంఠ గురించి ఏమీ ఆలోచించాలని లేదా నీకు అనగానే యష్మి అలా ఏం లేదు బిగ్ బాస్, మనీకి నేను ఉన్న సపోర్ట్గా. ఈ మాటలు సొల్లు మాటలాగా అనిపించాయి నాకు, ఇంత పెద్ద మాట మాట్లాడకూడదు కానీ ఈవిడ మనీతో ఉండే బిహేవియర్కి, మనీతో మాట్లాడేటప్పుడు, మనీ ఓటమి చెందినప్పుడు, ఓడిపోయినప్పుడు ఈవిడ ఫీల్ అయ్యే ఆనందానికి ఇక్కడ ఈవిడ యూజ్ చేసిన పదాలకి సంబంధమే లేదన్నట్టు కనిపిస్తుంది. ఏమన్నారంటే ఆవిడ, అలా ఏం లేదు బిగ్ బాస్, మణికంఠకి నేను ఉన్నా సపోర్ట్గా అంట. నేనుండేది ఏముంది, మణికంఠకి నువ్వు ఉంటే మణికంఠతో కంటే ఎక్కువగా నిఖిల్కి ఉన్నారు కదా మీరు, ఫ్రెండ్ కాబట్టి ఇచ్చాననే పాయింట్ పర్ఫెక్ట్ అంతే. దీనికి రీజన్స్ యాడ్ చేసిన పాయింట్లు సిల్లీగా ఉన్నాయి, మనం చూసే వాళ్ళకి అంత క్లియర్గా అర్థమైపోతుంది. సపోర్ట్గా ఉంటాను, అదే కాకుండా హౌస్ మొత్తం కూడా సపోర్ట్గా ఉన్నారు. అతనేమో గొడవ వేసుకుంటున్నాడు, అతనికి ఇష్యూలు ఉన్నాయి, అతనేమో ఎక్కువ మాట్లాడలేకపోతున్నాడు, వీళ్ళు కూడా దూరం అవుతున్నారు హౌస్ మేట్స్ అందరూ మనకంటే కదా మనం చూస్తూనే ఉన్నాం. స్టార్టింగ్లో కంటే కూడా కొంచెం చేంజ్ అయ్యాడు బిగ్ బాస్, మాట వింటున్నాడు, కానీ నిఖిల్ లో ఫీల్ అవుతున్నాడు బిగ్ బాస్. ఇది నిజమే, కొంచెం రికవర్ అవుతున్నాడు మణికంఠ, నిఖిల్ అయితే లో ఫీల్ అవుతున్నాడు అనే మాట కూడా కొంచెం నిజం. ఎందుకంటే సోనియా కూడా వెళ్ళిపోయింది కాబట్టి, సోనియా గారు ఉంటే సోనియా గారితో బాగా క్లోజ్గా ఉన్నారు కాబట్టి ఆ ఫ్రెండ్షిప్ లెక్కన పోతూ ఉండింది. ఇప్పుడు బాగా ఇష్టమైన సోనియా, బాగా ఇష్టమైన అభయ్ కూడా వెళ్ళిపోయాడు కాబట్టి ఆ లో ఫీల్ అవుదాంట్లో కొంచెం క్లారిటీ ఉంది. కానీ నేనున్నాను వీడిని చూసుకున్నట్టుగా మణికంఠనని చెప్పే పాయింట్ నేను ఒప్పుకోను. 1-2 సార్లు ఓదార్చినంత మాత్రాన బాగా నోటుకొచ్చిన మాటలన్నీ ఓదారిస్తే అది లెక్కలోకి రాదు, అది జస్ట్ ఫర్ కంటెంట్ అనే సేక్లోనే వస్తుంది అది ఆటోమేటిక్గా. తర్వాత మణికంఠకి ఇంకో మాట బిగ్ బాస్, మణికంఠకి ఇంకా అంత లవ్, ఇంతకంటే ఇంట్లో అంతకంటే లవ్ ఎక్కువ దొరుకుతుంది బిగ్ బాస్, ఇక్కడ లవ్ దొరుకుతుంది మణికంఠకంట, ఇంక్లూడింగ్ మీ, నా లవ్ కూడా ఉంది, నేను కూడా మోటివేట్ అండ్ లవ్ ఇస్తున్నాను. దాంతోపాటుగా నిఖిల్కి జరగడం లేదు అనిపిస్తుందంట. నిఖిల్కి జరగడం లేదా? నిఖిల్తో మీరున్నారు, నిఖిల్తో విష్ణు ఉంది, నిఖిల్తో సీత ఉంది, ఈ మధ్య లవ్ ఎక్కువైంది నిఖిల్కి. మణికంఠకు మాత్రం నేనున్నాను, నేను కూడా ఉన్నాను, లవ్ ఇస్తున్నాను, మోటివేట్ చేస్తున్నాను అంటే మోటివేషన్ 1-2 సార్లు చేశారు. ఆ మోటివేషన్ దానికి ముందు గొడవ ఆవిడతో, మళ్ళీ మోటివేషన్ ఆవిడే, దాన్ని ఎలా తీసుకోవాలో బిగ్ బాస్ ఇంకెళ్ళండి తీసుకొని మిమ్మల్ని ఎంత నచ్చ చెప్పినా నచ్చ చెప్పలేకపోతున్నాం అన్నట్టు చెప్పి తీసుకెళ్తారు. తన మెసేజ్ కాసేపట్లో వస్తుందని చెప్పండి అని చెప్పదాన్ని ఏడుస్తూ వచ్చింది. వచ్చి హక్ చేసుకుని నిఖిల్కి ఇచ్చింది. నిఖిల్ కూడా ఎమోషనల్ ఫీల్ అయ్యారు, ఇద్దరు తీసుకున్నారు. వచ్చింది ఏంటంటే కర్ణాటకకు సంబంధించిన రొట్టె ప్లస్ దాంట్లో ఒక ఫ్రై ఏదో వచ్చింది. ఆ కటక్ రొట్టె బెండకాయ ఫ్రై అనుకుంటా, బెండే అంటే బెండకాయ ఫ్రై అనుకుంటా. ఆ రెండు మిక్స్ చేసుకుని అందరికి కొంచెం కొంచెం షిప్ ఇచ్చాడు, తిన్నారు. అక్కడ వచ్చినప్పుడు మణికంఠ మాత్రం ఇంకా ఒక్కడే కూర్చొని గట్టిగా కిందకు అనుకొని ఆలోచిస్తూ ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ పోయి వాళ్ళని కంగ్రాచులేట్ చేస్తే వాళ్ళతో మాట్లాడుతుంటే మణికంఠ అట్లానే కూర్చున్నాడు. తర్వాత Yashmi, so sorry Mani, so sorry, so sorry, నేను నీకున్నా అంటూ ప్లీజ్ నేను నీకున్నా మనీ అనగానే Nagamani I know I know I know I know I know that, please please నాకు కొంచెం స్పేస్ కావాలి, please please I know I know please space కావాలి.
మనిషిని కూడా చూడకుండా అట్టనేసరికి ఓకే అనేసి యష్మి లేచి వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత సీత నాగమణికంఠతో కూర్చొని మాట్లాడుతూ ఉంది. నాగమణికంఠ ఏమంటున్నాడంటే, ప్రియా ఎందుకు ఇండియా వచ్చింది అనేది నాకు తెలియాలి, అది నాకు అర్థం కావట్లేదు, ప్రియా ఎందుకు ఇండియా వచ్చింది అసలు నాకేం అర్థం కావట్లేదు. యష్మి పృథ్వీ వచ్చారు, వాళ్ళు కూడా వచ్చి కన్సోల్ చేస్తున్నారు మణికంఠని సీతతో పాటుగా. యష్మి అయితే నీకు మేమంతా ఉన్నాం కదా ఎందుకు అట్లా ఫీల్ అవుతావు అనగానే పృథ్వీ అట్లీస్ట్ నీకు ఫుడ్ పంపింది అంటేనే మీ వైఫ్ అంత బాగున్నట్టే, నువ్వేం ఫీల్ అవ్వద్దు, ఇంకా అంత బాగుంది, నువ్వు వదిలేసి అంత ఇబ్బంది ఏం లేదు అనగానే ఏమొచ్చింది ఇంతకేమొచ్చింది అనగానే బిర్యానీ వచ్చిందండి. ఓ తను బాగా చేస్తుంది బిర్యానీ, బిర్యానీ వచ్చిందా అనేసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ట్రస్ట్ మీ స్ట్రాంగ్గా అనిపిస్తుంది, హార్ట్ నుంచి వచ్చిందిరా నా డెసిషన్, ప్లీజ్ నా డెసిషన్ హార్ట్ నుంచి వచ్చిందిరా నాగమణికంఠ, నువ్వు అర్థం చేసుకో అన్నట్టుగా చెప్పింది. ఆ తర్వాత మనీ వచ్చేసరికి ప్రియా నుంచి బిర్యానీ వచ్చిందా, అది చాలు నాకు, అది చాలు, love you Priya, very good, thank you, happy అనేసి అనుకుంటా ఉన్నాడు. తర్వాత వెళ్ళి మనకి నిఖిల్ కూడా వచ్చేసరికి నిఖిల్కి హగ్ చేసి హ్యాపీ ఫర్ you అనేసి తర్వాత వెళ్ళి దాన్ని టేస్ట్ చేస్తాడు, భలే ఉందిరా భలే ఉందిరా అంటాడు. అయిపోయింది. తర్వాత మనీ అయిపోయిన తర్వాత లోపల బెడ్రూమ్లో ఒక డిస్కషన్ అనమాట. దీని ముందు ఏం జరిగిందంటే, <coughs> అది చెప్పడం మర్చిపోయింది నేను, అంతే ఎదవని గుడిసెట్టి ఎదవని. లోపల నీ ఫ్రెండ్స్ ఎవరు ఇక్కడ అనగానే యష్మి, నిఖిల్ అండ్ పృథ్వీ అని చెప్పద్ది. వెంటనే ప్రేరణ హట్ అయిపోద్ది. ఆ విషయంగా ప్రేరణ రిలేటెడ్గా మాట్లాడుతున్నారు ఆ బెడ్రూమ్లో సీత అండ్ నైనిక. ఏంటి ఓకేనా అంతా అనగానే నేను ఓకే అనగానే నీ కళ్ళలో తెలిసిపోతుందిలే అనేసి సీత అంటే నో అదేం లేదు అదేం లేదు అని చెప్పిందా కూడా వీళ్ళు ఒప్పుకోరు. నీ కళ్ళలో తెలిసిపోతుంది బాధపడుతున్నావులే నువ్వు అనగానే ప్రేరణ అంతేం ఫీల్ కాలేదు, మీరు అడిగి మరీ ఇట్లా చేస్తున్నారు వద్దు అదేం లేదు ఫీల్ ఏమోలా. ఇది అయిపోయిన తర్వాత మణికంఠ బయట వచ్చి బయట వాటర్ తాత బయటకు వచ్చి ప్రియా I love you బయటికి వినపడి ఉంటుంది, మా కవితకి చెప్పినా అనుకుంటుందాం, I love you అనేసి చెప్పి లోపలికి వచ్చేటప్పుడల్లా నా పెళ్ళాం నాతో ఉందిరా అది చాలు, నా పెళ్ళాం నాతో ఉంది అది చాలు. అసలు వీళ్ళ పెళ్ళాం మొగుడు పిల్లల గోల అంటే గోల కాదులే తప్పు, వీళ్ళ పెళ్ళాం మొగుడు పిల్లల ఇష్యూ ఏంటనేది క్లారిటీ రాక చచ్చిపోతున్నది అనేది. అంటే ఏందిరా ఒకరినొకరు ఇన్స్టాలో ఫాలో అవుతున్నారు, ఈయనేమో ఇష్యూ ఉందని చెప్తాడు, అక్కడేం ఇష్యూ ఉందో లేదో తెలియదు, ఆవిడేమో ఒక్కరోజు కూడా ఇతని సపోర్ట్గా ఒక్క పోస్ట్ పెట్టరు, అలాగే ఇతని సపోర్ట్గా కానీ ఇతను తిడుతూ కానీ ఆవిడ పోస్టుల కింద కామెంట్లు పెడితే వాటిని డిలీట్ చేయడం కానీ వాటికి రెస్పాండ్ అవ్వడం కానీ కాదు. కామెంట్స్ ఆఫ్ చేస్తున్నారంటే కామెంట్స్ కూడా ఆఫ్ చేయట్లా. ఎవరి ప్లాన్ ఏందా, ఎవరు ఎవరిని ఎర్రిపప్పలు చేస్తున్నారు అనేది నాకు అర్థమే కావట్లా. వీళ్ళది మాత్రం క్లారిటీ లేదు. లాస్ట్లో సెన్సేషనల్ ఇంటర్వ్యూ వచ్చి TV9, NTV, Maa TV, NDTV, Times Now ఇంక అన్నింటిలో వస్తుందేమో ఆ ఇంటర్వ్యూ, వాళ్ళ వైఫ్ ఇంటర్వ్యూ వచ్చి అప్పుడు సెన్సేషన్ ఏమన్నా క్రియేట్ అవుతుందేమో అని చూడాలి. అసలు షాక్ నాకు ఏం జరగబోతుంది అనేది, ఏం జరుగుతుంది అనేది. తర్వాత అంటే కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనేది ఎంత టాక్ ఆఫ్ the town అయిందో, అదేవిధంగా శ్రీప్రియ గారికి మణికంఠకి ఏం జరిగింది అనేది తెలుసుకోవాలని అందరూ యావత్ భారతదేశం ఎదురు చూస్తున్న ఫీలింగ్ వస్తుంది. అంత సెన్సేషన్ అది, అంత ట్విస్టులు ఉన్నాయి. తర్వాత సరికి మనీ వచ్చి అందరితో మాట్లాడుతాం అనమాట. అందరితో మాట్లాడుతూ ఏమంటారంటే, నా బౌల్ కానీ వస్తే తీసుకోండి, నా బౌల్ వస్తే ఓకేనా. అప్పుడు కొంచెం జాలిగా అనిపించింది. కానీ అతను వచ్చి అడుగుతున్నటప్పుట్లో వాళ్ళందరి రియాక్షన్ కొంచెం ఏంటి ఇది కూడా కంటెంట్ చేస్తున్నాడా, ఇది కూడా సింపతి కోసం ట్రై చేస్తున్నాడు అన్న ఫీలింగ్ వాళ్ళ మొహాల్లో కొట్టొచ్చినట్టు కనపడింది. అది నాకు కొంచెం హర్టింగ్ అనిపించింది. అతను వచ్చి నిజంగానే అడుగుతున్నాడు, ఎందుకంటే ప్రియా రిలేటెడ్ వాళ్ళ వైఫ్ రిలేటెడ్ చెప్తూ చెప్తూ ఉంటే ప్రియా గారు రిలేటెడ్ అది వచ్చినప్పుడు కొంచెం ఎమోషన్ అవుతాడు. అప్పటికే ఆ ఎమోషన్ కంట్రోల్ చేసుకున్నాడు. స్టిల్ మీకు మళ్ళీ వస్తే నాకు ఇవ్వండి అనేది చెబుతున్న టైంలోనే వాళ్ళు దీన్ని కూడా కంటెంట్గా చూస్తున్నాడు అన్నట్టుగా రియాక్షన్ ఇచ్చారు వాళ్ళందరూ కూడా. అంత ఇదిగా ఇవ్వాల, లైట్ లైట్గా. దానికి మనీ వచ్చి అందరితో అంటూ ఉంటే, విష్ణుప్రియ ప్లీజ్ నువ్వు ఆల్రెడీ మేము డిసైడ్ అయ్యి ఉన్నాము, నీది తీసుకురాలేదని గొడవ పెట్టడం మాత్రం వద్దు ప్లీజ్ అంటే భయపడిపోయారు. మళ్ళీ వచ్చి సెన్సేషన్ క్రియేట్ చేసి ఏదో రచ్చరచ్చ చేసి నేను చెప్పాను కదా నాది తీసుకురాలేదు, నాది నిన్ను మీద నమ్మకం పెట్టుకున్నా అది ఇది అంటే నా ఎందుకులే ఈ సోదంతనే, నువ్వు మళ్ళీ గొడవ అయితే పెట్టొద్దు మనీ ప్లీజ్ అనగానే, గొడవ ఏం లేదు రిక్వెస్ట్ చేస్తున్నాను అనగానే it's okay నేను చూస్తాను, వచ్చిన దాన్ని బట్టి నేను ట్రై చేస్తాను అంటాడు. మనీ నబీల్తో అంటాడు, ప్రేరణతో అంటాడు, ప్రేరణ కూడా అంటే చూస్తాను వచ్చిన పర్సన్స్ బట్టి, నాకు నిఖిల్ కూడా అదే అంటాడు. సో అందరికీ రిక్వెస్ట్ చేసుకున్నాడు. తర్వాత పృథ్వీ ఏమంటాడంటే నబీల్తో చెప్పేటప్పుడు నబీల్ పక్కన పృథ్వీ ఉన్నప్పుడు పృథ్వీ అంటాడు, పృథ్వీని కూడా అడుగుతాడు. అప్పుడు మనీ ఒకవేళ నువ్వు వెళ్ళినప్పుడు నాది వచ్చింది అనుకో, నాది అసలు తేబాక అవతల వాళ్ళు తెచ్చేసి. సేమ్ ఇదే విధంగా విష్ణుప్రియ పృథ్వీతో చెప్పిందంట, నాది వస్తే నా తేకుండా వేరే వాళ్ళు తెచ్చేసాను. ఇద్దరి సేమ్ క్వాలిటీస్. మణికంఠకు అదే చెప్తున్నాను, మణికంఠ పక్కన నబీల్ కూడా చెప్తున్నాను, నాది వస్తే నా దేవద్దు వేరే వాళ్ళు తెచ్చేసేయండి అని. మేబీ అది చూసి ఎమోషనల్ అవ్వడం ఎందుకు అనుకుంటున్నారో, లేకుంటే వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా నాకు అంత ఇంపార్టెంట్ కాదనుకుంటున్నారు, కానీ ఇద్దరు సేమ్ క్వాలిటీస్ అన్న ఫీలింగ్ వచ్చింది. తర్వాత నాగమణికంఠ పృథ్వీ నాకు చాలా ఇంపార్టెంట్, పృథ్వీ చూడంటే డిపెండ్స్, యష్మిది వస్తే తప్ప మిగతాది వస్తే నేను ట్రై చేస్తాను, యష్మిది వస్తే యష్మిది తీసుకురావాలన్నాడు. అందరికీ చెప్పిన తర్వాత నిఖిల్కి టీవీలో మెసేజ్ వచ్చింది. వాళ్ళు టైప్ చేసి ఈ మెసేజ్ గురించి చెప్పాలా, లెటర్లు మెసేజ్లు వచ్చినప్పుడు మన ఇంట్లో వాళ్ళ చేత చాట భారతాలు రాపించుకుంటారు, చాలా అడుగుతారు, ఎన్నో లెటర్ రాసి రాపిస్తారు, చేంజ్ చేయమంటారు, ఈ మ్యాటర్ ఉండకూడదు అంటారు, అన్నీ చెప్తారు వాళ్ళే. ఎందుకంటే ఆ మ్యాటర్ క్లూస్ ఇచ్చేవి హింట్లు ఇచ్చే మ్యాటర్లు ఉండనివ్వరు. అన్నీ చేసి ఈరోజు లెటర్లో కాకుండా టైప్ చేసినట్టుగా స్క్రీన్ మీద చూపించారు. వాళ్ళ మదర్ పంపించింది ఏంటంటే, నేను చదువుతానండి. Hi Nikhil, you have enter the Bigg Boss house to win. Don't forget your goal and never change your personality for the sake of others. వేరే వాళ్ళ కోసం నీ పర్సనాలిటీ చేంజ్ చేసుకోవద్దు. Don't be too emotional. దాంతోపాటు all contestants and you are in the race. తర్వాత we love the way you are playing, can't wait to see You lifting the cup, can't wait to see you lifting the cup, love you కంద అమ్మ. సో లవ్ you కంద అంటే కంద అంటే కన్నా, నాన్న, చిన్న, కన్న ఇవన్నీ వస్తాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆవిడ ఇచ్చిన హింట్లు ఇండైరెక్ట్ హింట్లు ఏంటంటే డైరెక్ట్ హింట్లే, ఒకరి కోసం నువ్వు నీ క్యారెక్టరు నీ బిహేవియర్ మార్చుకోవద్దు, మార్చుకున్నాడు అని వాళ్ళు ఫీలింగ్ అంటున్నారు. అంటే ఎలా, ఫస్ట్లో ఉన్న అగ్రెసివ్ నేచర్ లేకుండా మోస్ట్ ఎమోషనల్ పర్సనాలిటీ అయిపోయాడు, అది తీసేసి ఫస్ట్లో ఉన్న నిఖిల్ రావాలి. దయచేసి నువ్వు ఒకరి కోసం మార్చుకోవద్దు, ఒకరి కోసం మార్చుకున్నావు, మార్చుకున్నది బయటికి తీసేసాయి, వద్దు, నువ్వు అదే అగ్రెసివ్గా ఉండు అన్న సెన్స్లో ఇచ్చి మళ్ళీ అతను ఎక్కడ డౌన్ అవుతాడని నువ్వు ఆడే విధానం మాకు నచ్చుతుంది అని ఊరికే అలా వేస్తారు. ఇప్పుడు ఫామ్లోకి వచ్చాడులే, స్టిల్ అతనికి రావాల్సిన సలహా అయితే వచ్చింది వాళ్ళ ఇంట్లో నుంచి, ఎమోషనల్గా ఉండొద్దు అని. ఎందుకంటే ఇంట్లో నుంచి ఏదైనా ఒక లైన్ వచ్చిందంటే నువ్వు ఇలా ఉండొద్దు అని చెప్పారంటే ఇలా ఉండేది జనాలకు అస్సలు నచ్చట్లేదురా అని చెప్పడం అంతే. దాంతోపాటు ఇంకొక హింట్ ఏమి వచ్చిందంటే నువ్వు ఏదో అనుకుంటున్నట్టు నీతో పాటు నీ తోటి contestants కూడా రేసులో ఉన్నారు, నువ్వు ఇంకా పికప్ అవ్వాలి, ఇంకా గట్టిగా ఆడాలి, కాంపిటీషన్ ఎక్కువ ఉంది అనే సెన్స్లో అది కూడా చెప్పారు, ఆ హింట్ కూడా ఇచ్చారు అన్నట్టు కనిపిస్తుంది. గుడ్, నీట్గా చెప్పారు, కప్పుతోనే రావాలి అని ఇంకోసారి గుర్తు చేశారు. గెలుస్తావు, గెలవాలి అంటే ఇంకా రేసులో గట్టిగా పరిగెత్తాలి, కప్పుతో రా. ఆ తర్వాత నిఖిల్ ఎమోషనల్ అవుతున్నట్టుగా అట్లా ఆలోచించుకుంటూ ఉంటే ఎమోషనల్ అవరా అన్నట్టుగా వీళ్ళు కామెడీ చేస్తూ ఉంటారు. ఆ టైంలో దీని ప్రేరణ కన్నడలో చెప్తా ఉందన్నమాట, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది కన్నడలో. హాయ్ నిఖిల్, ನೀವು బిగ్ బాస్కి ಹೋಗಿದ್ದು ಇಂದಕ್ಕೆ ಇದಕ್ಕೋಸ್ಕರ ಅದಕ್ಕೋಸ್ಕರ ಹಂಗೆ ಮಾಡಿದ್ರೆ ಹಿಂಗೆ ಮಾಡಿದ್ರೆ అంటే అవన్నీ చెప్తా ఉంది కన్నడలో. కప్పు తಗೊಂడే బరಬೇಕು ఆ తర అని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉందన్నమాట కన్నడలో ట్రాన్స్లేట్ చేసి. అది ఎంతో క్యూట్గా ఉంది. తర్వాత సరికి పృథ్వీ ఇక్కడ ఫన్కి ఫన్నీ ఈ ఎపిసోడ్ మొత్తం మీద నేను చెప్పే దాంట్లో నాకు మోస్ట్ ఫన్నీయెస్ట్ థింగ్ ఏంటంటే ఆ లెటర్లో I am అని ఎక్కడుందా ఉందే చూడండి, I am ఉందా లేదా, ఎవరో ఒకరు లెటర్లో వస్తలే అంటున్నారు వాళ్ళు. సో నిన్న I am పెట్టి దాంట్లో స్పేస్ ఇవ్వలేదు అనేసి ఇక్కడ స్పేస్ ఉందో లేదో చూద్దాం అంటుండు. చాలా ఫన్నీగా అనిపించింది. Nikhil love you mummy, strong ఆడతాం, I will make you guys proud, మిమ్మల్ని ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు చేస్తాను అన్నట్టు చెప్పాడు. ప్రేరణ అప్పుడు కప్పు కావాలంటున్నారు, ఆ కప్పు తీసుకోండి అనేసి అంటుంది. ఇది ఇక్కడ ఫన్ చేయకుండా ఉంటే బాగుండేది, మదర్ రిలేటెడ్ కదా, వాళ్ళ మదర్ కప్పు తీసుకున్నామంటే కప్పు అక్కడ ఉంది చూడండి అనేది. ఆవిడ ఫన్నీగానే అంటారు, ఫన్నీగానే అనేది. అది కొంచెం నాకు నచ్చల, వాళ్ళు జోక్గానే తీసుకున్నారు, పృథ్వీ నిఖిల్ కూడా నవ్వుకున్నారు. కానీ మణికంఠ మాత్రం ఇలా ఇంత కన్వర్జేషన్ అనుకుంటే మణికంఠ మాత్రం ఇలా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు దీర్ఘంగా. నయనిక కోపంలో ఎలా పిలుస్తుంది మణికంఠ అని అడుగుతుంటారు అనమాట. ఏరా నిన్ను ఎలా పిలుస్తుంది మీ మదరు, మీ వైఫ్ ఎలా పిలుస్తుంది అంటే కన్నా అని పిలుస్తుంది అనేసి మణి అంటాడు. కోపంలో ఎలా పిలుస్తుంది, హిట్లర్ అని పిలుస్తుంది. ఆ తర్వాత యష్మి సీతతో ఏమంటుందంటే కరెక్ట్గా నిఖిల్ మనీది పెట్టారు, వాళ్ళిద్దరిది పెట్టారు నాకు, చూసావా ప్రేరణది పెట్టలేదు నాకు, ఎందుకంటే నేను ఆ పిల్లతో గొడవ వేసుకున్నాను కాబట్టి ఆ పిల్లది ఎలాగో తీసుకురానో నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి పెట్టలేదు. మీ ఇద్దరికి ఎప్పుడు గొడవ పడింది అని సీత అడుగుతుంటే పడిందిలే నిన్న పడింది, అసలు చూడు నేను తన పేరు చెప్పలేదని అసలు ఏడవని కూడా ఏడవలేదు, ఫీల్ అవ్వను కూడా ఫీల్ అవ్వలేదు అంటే సీత షాకు, నువ్వేం సైకోవే, నీ పేరు చెప్పలేదనేసి ఆ పిల్ల ఫీల్ అవ్వాలి కానీ నీ పేరు చెప్పలేదు అని చెప్పి ఆ పిల్ల ఏడిస్తే నీకు హ్యాపీయా, ఎలా ఉన్నావు అట్లా అనగానే అంతే నేను నా పేరు చెప్పదా, నేనైతే ఆ పిల్ల పోయినప్పుడు నా పేరు ఆ పిల్ల చెప్పకపోతే చచ్చిపోతాను నేను అని చెప్తా ఉంటే ఈ పిల్ల ఈవిడ సీత గారిని పిలిచి విష్ణు గారిని, విష్ణు చూసావే ఇది ఈ పిల్ల ఏడుస్తుందే ఏడవలేదని కూడా ఈ పిల్ల బాధపడుతుంది, ఏంటి ఇంత సైకో అన్నట్టుగా అందరూ నవ్వుకుంటా ఉన్నారు. తర్వాత సరికి యష్మి ఏదైనా ఇష్యూ అయితే అది ఎక్కువ రోజులు కొనసాగిస్తూ వెళ్తారు, డ్రాగ్ చేస్తూ వెళ్తారు. అది మనీతో ఎగ్జాంపుల్, ప్రేరణది కూడా ఎగ్జాంపుల్. తర్వాత సరికి నైనిక రిలేటెడ్గా పృథ్వీ వెళ్ళాడు లోపలికి. పృథ్వీ వెళ్ళి పృథ్వీని పిలిచారు. పృథ్వీకి ముందుగా విష్ణుప్రియాది నైనికాది పెట్టారు ఫుడ్. పెట్టినప్పుడు దానికి ముందు కొన్ని క్వశ్చన్లు అడిగారు. ఈ హౌస్లో బాగా ఇష్టం ఎవరు మీకు అనగానే నిఖిల్ యష్మి అనగానే ఒకరి పేరే చెప్పమంటే నిఖిల్ పేరు చెప్పాడు. తర్వాత ఇంకెవరు లేరంటే విష్ణు అనగానే వద్దులే పో అనేసి బయట క్యూట్ క్యూట్గా చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత అన్ని క్వశ్చన్స్ ఆ క్వశ్చన్స్ ఈ క్వశ్చన్స్ అడిగారు. అడిగిన తర్వాత సరే ఎవరు తీసుకెళ్తాం అంటే నైనికా తీసుకెళ్తా, విష్ణు ఆల్రెడీ నాకేం వద్దులే అని చెప్పింది బిగ్ బాస్ అనగానే సరే తీసుకెళ్ళు అని చెప్పి ఆవిడకి కూడా లెటర్ వస్తుంది, ఆవిడకి కూడా మెసేజ్ వస్తుంది అని చెప్పి పంపించారు. పంపించిన తర్వాత బయటకు రాగానే విష్ణుప్రియ పో అనేసి తర్వాత హగ్ వేసుకుని అటు ఇటు తిప్పుతారు. అది చూపిలేదులే ప్రోమోలో వచ్చింది. ఆ తర్వాత విష్ణుప్రియ నేను వద్దని చెప్పాలంటే వాళ్ళ చెల్లెళ్ళు లెటర్ రాసి పంపించింది, వాళ్ళ చెల్లెళ్ళు ఫుడ్ ఏదో పంపించిందట. ఈ అమ్మాయికి మాత్రం వాళ్ళ చెల్లెలు చికెన్ కర్రీ పంపించింది, ఈ నైనికాకి మాత్రం ఇడ్లీ సాంబార్ పంపించారు వాళ్ళ అమ్మగారు. పంపిస్తే అందరికీ ఆవిడ కూడా షేర్ చేసుకుని అందరూ తిన్నారు, చాలా బాగుందిరా అనుకుంటే అందరు తినేశారు ఇడ్లీ సాంబార్. ఇప్పుడులా లెటర్ వచ్చింది. ఆ లెటర్లో ఏమొచ్చింది చూద్దాం. My princess, bigg Boss ఇంట్లో నీ ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేయి, నీ ఫైటింగ్ స్పిరిట్ అండ్ నమ్మకమే నిన్ను ముందుకు తీసుకుపోతుంది. నువ్వు వారియర్వి, నీ బలం చూపించు, నీ ఫ్యాన్స్కి నీ డ్యాన్స్తో ఎంటర్టైన్ చేయి, మేము నీతో ఉన్నాము సపోర్ట్ చేయడానికి, వెనకడుగు వేయకు, అస్సలే వేయద్దు. దాంతోపాటుగా blow and grow బేటు lots of love, loads of love. So ముమ్మ మమ్మ అని రాశారు. సో ఈవిడికి హింట్లు ఏం లేదు, హింట్లు ఇన్ the sense నీ డ్యాన్స్ మాస్టరు డాన్సర్, నువ్వు డ్యాన్స్ కూడా వేయట్లేదు, డ్యాన్స్ వేయండి అని సలహా ఇచ్చారు. దాంతోపాటుగా నువ్వు వారియర్వి, కొంచెం పదం దక్కింది. స్టార్టింగ్లో ఉన్న ఆ ఇది ఆ ఎగ్జైటింగ్గా భయంకరంగా స్పీడ్ స్పీడ్గా టాస్క్లు అంటే నైన్గా కొట్టేస్తున్న సెన్స్ వచ్చింది, అది పోయింది. ఎందుకంటే ప్రశాంతంగా ఉంటుంది ఆవిడ చిన్నపిల్ల మైండ్ సెట్తో. నువ్వు అది వద్దు, వారియర్లాగా ఫైట్ చేయి, ఫైటింగ్ స్పిరిట్ ఉండాలా, అలాగే కంటిన్యూ చేయి, డ్యాన్స్ అయ్యి ఎంటర్టైన్ చేయి.
బిగ్ బాస్ ఇంట్లో ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయంటే ఒక చోట కూర్చొని ఉంటున్నారు ఆవిడ, దాని రిలేటెడ్ కూడా ముగ్గురుతో కూర్చొని ఉంటున్నారు కాబట్టి ఎంజాయ్ చేయని సెన్స్లో ఇండైరెక్ట్ హింట్ ఇచ్చారేమో అనుకుంటా. తర్వాత సరికి మేము ఉన్నాం సపోర్ట్ చేయడానికి, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కూడా అని చెప్పారు. చూడాలి ఎంతవరకు ఈ వీక్ సేవ్ అయితే మేబీ ఇంకో 2-3 వీక్స్ ఉండొచ్చు కూడా ఆవిడ గేమ్ చేంజ్ చేసుకుంటే. ఈ వీక్ సేవ్ అయ్యే ఛాన్స్ కూడా ఒక 10% ఉన్నట్టుంది. ఇంకా అప్పుడు ఎవరు వెళ్తారో, ఎవరు వెళ్ళడం ఏమీ లే, వాళ్ళు నో ఎలిమినేషన్ పెట్టొచ్చు కూడా. ప్రస్తుతానికైతే ఎలిమినేషన్ ఇంకా జరగలేదు, ఆ ప్రాసెస్ జరుగుతూ ఉందంట. ఆ అప్డేట్ రాగానే నేను వీడియో చేస్తాను. ఆ తర్వాత ఏం జరిగిందంటే దీనికి ముందు ఒక ఇంట్రెస్టింగ్గా జరిగిందనమాట. మణికంఠ నబీల్ ఇద్దరు స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చోంటారు. దీని రిలేటెడ్ ముందు కూర్చొని ఉంటే నబీల్ అంటాడు, ఏందమ్మా నువ్వు అసలు నాకు తెలియదు, రోజు ఒకటే జరుగుతూనే ఉంటుంది నీలో, లేస్తావు మార్నింగ్, దాని తర్వాత లొల్లి పెట్టుకుంటావు ఎవరొకరితో, తర్వాత వచ్చేసరికి తింటావు, తర్వాత లొల్లి పెట్టుకున్న వాళ్ళకి సారీ చెప్తావు, మళ్ళీ పడుకుంటావు. ఇదే రిపీట్ రోజు ఇదే సిస్టమ్ మొదలవుద్ది, స్టార్ట్ అవుద్ది. సేమ్ లేస్తావు, లొల్లి పెట్టుకుంటావు, తింటావు, మళ్ళీ సారీ చెప్తావు, మళ్ళీ ఏడస్తావు, మళ్ళీ పడుకుంటావు, అన్ని రిపీట్. ఏంది మామ ఇదంటే, నేను ఇంతే మామ, నేను బయట కూడా ఇంతే మామ. ఏమింతే మామ నీ ఆట, నువ్వు వెరైటీగా ఉంది మామ అబ్బా అనేసి అన్న మాటలు ఏవుతున్నాయో యాజ్ it is అదే చేస్తున్నాడు మణికంఠ. అదొక స్ట్రాటజీ లాగా రిపీట్ అవుతుంది, మళ్ళీ సేవ్ అవుతున్నాడు. షాకింగ్ ఉంది అందరికీ. నబీల్ మాత్రం ఉన్నది మనసులో పెట్టుకోవడం డైరెక్ట్గా అంటే మణికంఠ దాన్ని స్పోర్టివ్గా తీసుకుని భయంకరంగా నవ్వుకుంటుంది, నేను ఇంతే మామ, బయట కూడా అంతే మామ అంటే, ఏమింతే మామ అంతా ఇది వెరైటీ వెరైటీగా ఆడుతున్నావు నువ్వు అన్నట్టుగా అంటాడు. దాంతోపాటుగా ఇంకొక వెరైటీ గేమ్ అని నేను తమ్ముళ్ళు పెట్టింది, ఇది ఒకటే కాదు, నబీల్ అన్నదే కాదు, ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ జరిగింది ఏంటంటే, మణికంఠ ఆట కొంత డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ ఇన్ the sense అది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, అందరి ఊహలకు అందినట్టుగా ఉండదు. జనాల పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం ఆలోచించి చేస్తాడు. ఒక దాని ప్రతి దాంట్లో ఒక 10 పనులు చేస్తే ఒక 7-8 పనుల్లో జనాల్లో మైలేజ్ రావాలి అనే సెన్స్లో ఆడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈరోజు ఏం జరిగింది, ఫుడ్ రిలేటెడ్గా యష్మి ఈవిడ ఇతని ఫుడ్ తీసుకురాలి. దాంతోపాటుగా సీత ఫుడ్, ఇప్పుడు నబీల్ క్లోజ్ కదా, నబీల్కి చెప్పాడు నా ఫుడ్ తీసుకురారా అని. సరేరా అది ఇది నేను వస్తే తీసుకొని వస్తాను అన్నట్టుగా నబీల్ చెప్పాడు. కానీ నబీల్ బాత్రూమ్కి వెళ్తుంటే నబీల్ దగ్గరికి వెళ్ళి, మామా సీత వస్తే సీత తేవాలి, నేను ముందే చెప్తున్నా మామ నీకు అంటే, ఇవన్నీ నాకు చెప్పొద్దు మని, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది వస్తుందో దాని దగ్గర నువ్వే తీసుకో డెసిషన్ అన్నట్టు చెప్పాడు. అందుకని మామ సీత కొంచెం అనేసి చెప్తా ఉన్నాడు. అది నాకు ఆ గేము వెరైటీ గేమ్, అది ఎందుకంటే వెరైటీ గేము నిన్నే ఇష్యూ అయింది. మొన్న నేను నైటు నబీల్తో మాట్లాడేటప్పుడు అమ్మాయి అంత సీరియస్గా కోపంగా మాట్లాడితే ఇంక అసలు అట్లా నాకు కోపం వచ్చింది, నాకు మాట్లాడకూడదు అన్నట్టుగా అనిపించింది అన్న సెన్స్లో ఇండైరెక్ట్గా మాట్లాడతాడు సీత రిలేటెడ్గా. సీతతోనే ఇష్యూ అయింది, పెద్ద ఇష్యూ. సీత సపోర్ట్ చేయలేదు, నైనికాకి సపోర్ట్ చేసింది. కానీ నువ్వు నాకంటే ఎక్కువ క్లోజు, నైనికానే నాకు క్లోజు నీకంటే, కాబట్టి ఆవిడ్ని నా ట్రయాంగిల్లో చేర్చుకున్నానని చెప్పింది. మణికంఠ హట్ అయ్యాడు. ఈరోజు కన్ఫెషన్లో కూడా మణికంఠ నబీల్ పేరే చెప్తాడు. ఇక్కడ నబీల్ తీసుకొచ్చాడా లేదనేది పక్కన పెట్టండి, దీనికి ముందు కాన్వర్జేషన్ చెప్తున్నాను. నబీల్ పేరే క్లోజ్ ఫ్రెండ్ అని చెప్తున్నాడు, నబీలే క్లోజ్ ఫ్రెండ్, నబీల్నే తీసుకురావాలి న్యాయంగా అయితే, నబీల్ తీసుకురావాలి, ఇంకేం వేరే ఆప్షన్ లేదు.
ఎందుకంటే నబీల్ క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి తీసుకురాకపోయినా ఎవరు ఫీల్ అవ్వరు, అక్కడ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా నీకు హెల్ప్ చేయలేదు కదా. ఇతనే చీఫ్గా చేశాడు, అది చేశాడు, దీనికి హెల్ప్ చేశాడు, దానికి హెల్ప్ చేశాడు, ఆ క్లాన్లోకి వెళ్తానని చెప్పాడు, ఆ క్లాన్లోకి షిఫ్ట్ అయ్యాడు. ఇన్ని చేసినా ఆవిడ చేయలేదని ఫీల్ అవుతున్నప్పుడు ఆవిడకి చేయాల్సిన అవసరం ఏంది? అదే డిఫరెంట్ గేమ్. ఎందుకంటే సీతాకి అతనిచ్చే స్ట్రాటజికల్ దెబ్బ అనమాట. చూసావా సీత ఇంత చేయకపోయినా నబీల్ సీత ఫుడ్ వస్తే నబీల్కి ఇవ్వకుండా సీతకి ఇచ్చాడు చూడు, that is Manikanta అన్న ఫీలింగ్. ఆ మైలేజ్ కోసం ఇలాంటి స్టెప్పులు వేస్తున్న తెలివైన కంటెస్టెంట్. అది ఒక్కోసారి బెడిసి కొట్టినప్పటికీ ఇలాంటి కావాలని ఇలా చేశాడని అనిపించినా దాంట్లో నెగిటివ్ మరీ ఓవర్గా ఎతకలేము మనం కూడా. 100 మందిలో ఒక 60-70 మందికైనా మరి ఆ ప్రేమతోనే ఇచ్చాడన్న సెన్స్లో వస్తుంది, మంచోడు రా అన్న సెన్సే వస్తుంది. కానీ ఆ 30-40 మందికి అది స్ట్రాటజీతో ఇచ్చాడని అనిపించిన అది నెగిటివ్ కనిపించదు. ఇలాంటి డిఫరెంట్ ఆటలు ఆడుతూ ఉంటాడు. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే నబీల్కి అన్యాయం జరగదు కదా అక్కడ అనే సెన్స్లో కొంత 30% 40% నెగిటివ్ కనిపిస్తుంది. కానీ ఇలాంటి మైలేజ్ రిలేటెడ్ ఆటలు ఆడాలంటే మణికంఠనే. ఎందుకంటే నాకు చూడు అవసరం సీతాకి ఇవ్వకుండా నబీల్కే ఇవ్వాల. కానీ దాంట్లో కూడా ఇంకొక స్ట్రాటజీ ఏమనిపిస్తుంది అంటే మనసులో పెట్టుకుని లోపలికి వెళ్ళి చేయొచ్చు. ఇక్కడ ప్లీజ్ అది నేను సీతాకి ఇద్దాం అనుకుంటున్నా, నబీల్ నీది సీతాది ఒకవేళ వస్తే అని. ఇది ఎందుకని నేను అనుకుంటానంటే మనకంటే ఓవర్ ఇంటెలిజెంట్ కాబట్టి అన్నీ గుర్తుపెట్టుకుని అన్నీ తెలుసు ఏం జరుగుతున్నాయో. బిగ్ బాస్ టీం వింటూ ఉంటారు అన్నీ, విన్న తర్వాత బిగ్ బాస్ టీం అలాగే పెడతారు. నబీలు సీత పెట్టి ఈరోజు పెట్టారో లేదో తెలీదు, అలా పెడతారేమో అని కూడా వాళ్ళకి హింట్ ఇవ్వడానికి కూడా చెప్పినట్టే తెస్తే అప్పుడు అతనికి ఆపర్చునిటీ కదా, మైలేజ్ పెంచుకునే ఆపర్చునిటీ. సీత తీసుకెళ్తే చూడరా మణికంఠ అంటారని. So different personal different games ఆమె మణికంఠ ఆడేది మాత్రం. యష్మి వచ్చి 2-3 సార్లు సారీ కూడా చెప్పింది మణికంఠకి, మణికంఠతో ప్యాచప్ అయిపోయారు, అది అయిపోయింది. కానీ స్టిల్ ఆ రీజన్స్ ఏదైతే చెప్పిందో మణికంఠకి అవసరం ఉంది నిఖిల్తో కంపేర్ చేస్తే అనేది నా ఫీలింగ్. కానీ నిఖిల్ క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి ఎవరికైనా ఎమోషన్స్ ఉంటాయి, ఎవరికైనా మదర్ ఫుడ్ అంటే తినాలని అనిపిస్తుంది. స్టిల్ ఇతనిదే కొంచెం ఎక్కువ ఇంకా డౌన్లో ఉన్నాడు, ఈ మధ్య ఇంకా డౌన్ అవుతున్నాడు అనే సెన్స్లో అనిపించింది. ఇచ్చుంటే బాగుండు, ఇవ్వకపోయినా పెద్ద తప్పు పడాల్సిన అవసరం లేదు మా యష్మిని. కానీ ఇవ్వనప్పుడు దానికి చెప్పిన రీజన్స్ నేను క్లోజ్కున్నాను, నేను కూడా లవ్ ఇస్తున్నాను అనేది అబద్ధం, అది నచ్చల అంతే. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, దయచేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Love you all. నా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంటే చూడండి.